రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆదేశాల మేరకు నగరంలోని ఇరవై మూడు, ఇరవై నాలుగవ వార్డుల్లో ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ స్తంభాలను అధికారులు మారుస్తున్నారని టీడీపీ నాయకులు Praveen Kumar తెలిపారు. చెన్నయ్య అనే వ్యక్తి ఇంటికి ఆనుకుని ఉన్న విద్యుత్ స్తంభాన్ని మార్చేందుకు ఈ ఖర్చులు Praveen Kumar స్వయంగా భరించారు.
నగరంలోని శ్రీరామ్ నగర్లో ఎంతో కాలంగా అపరిష్కృతంగా ఉన్న విద్యుత్ స్తంభాల మార్పిడి సమస్యను రాష్ట్ర మంత్రి టీజీ భరత్ సహకారంతో ఇరవై మూడవ వార్డు టీడీపీ నాయకులు Praveen Kumar, సునీల్ కుమార్ ఆధ్వర్యంలో పరిష్కరించారు. నగరంలోని శ్రీరామ్ నగర్లో చెన్నయ్య అనే వ్యక్తి ఇంటిని ఆనుకొని విద్యుత్ స్తంభం ఉండటం వల్ల గత కొన్ని సంవత్సరాలుగా వర్షం పడిన సమయంలో విద్యుత్ చెన్నయ్య ఇంటితో పాటు పక్కన ఉన్న ఇళ్లకు కూడా ప్రవహించడంతో ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఈ సమస్యను గతంలో అధికారుల దృష్టికి తీసుకొని పోయినా పరిష్కారం కాలేదు. ఈ నేపథ్యంలో గతంలో ప్రస్తుత రాష్ట్ర మంత్రి టీజీ భరత్ వార్డు పర్యటనకు వచ్చినప్పుడు స్థానిక టీడీపీ నాయకులు Praveen Kumar ఆయన దృష్టికి తీసుకొని వెళ్లటంతో ఈ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆదేశాల మేరకు శ్రీరామ్ నగర్లో సమస్యగా ఉన్న విద్యుత్ స్తంభాలను సురక్షితంగా ఉండేలా మార్పిడి చేస్తున్నారు. ఇందులో భాగంగా చెన్నయ్య ఇంటికి ఆనుకొని ఉన్న విద్యుత్ స్తంభాన్ని విద్యుత్ అధికారులు పక్కకు మార్చారు. అందుకు సంబంధించి అయిన నాలుగు వేల రూపాయల ఖర్చులు టీడీపీ నాయకుడు Praveen Kumar స్వయంగా భరించారు. ఈ మొత్తాన్ని గృహ యజమానులకు అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకుడు Praveen Kumar మాట్లాడుతూ తమ వార్డులో ఉన్న విద్యుత్ స్తంభాల సమస్యను రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆదేశాల మేరకు విద్యుత్ అధికారులు పరిష్కరిస్తున్నారని చెప్పారు. ఇందుకు రాష్ట్ర మంత్రి టీజీ భరత్కు వార్డు ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేశారు.
గతంలో ఒక ఆరు నెలలు తొమ్మిది నెలల నుంచి ఈ స్తంభము అన్న వాళ్ళ ఇంటి మీద చెన్నై అని, గౌండ చెన్నై అని అన్న వాళ్ళ ఇంటి మీద పడడం వల్ల చిన్న చిన్న పిల్లలు కరెంట్ షాక్ కొట్టడం కానీ, వర్షం వచ్చినప్పుడు ఇల్లంతా అర్తుకోవడం కానీ చాలా విధాలుగా ఉంది. గత పది సంవత్సరాల నుండి స్తంభం మార్చాలని ఎంతో ఇబ్బందులు పడితే కూడా గతంలో ఉన్న ప్రభుత్వాలు మార్చలేకపోయినవి. మా భరత్ సార్ మినిస్టర్ అయిన తర్వాత ఎమ్మెల్యే గడప గడప వచ్చినప్పుడు కూడా చెప్పినాము. సార్ చెప్పిన ఆదేశాల మేరకు శ్రీరామ్నగర్కి నలభై స్తంభాలు శాంక్షన్ చేయించినాము. అదే విధంగా ఈ ఇక్కడ ఉన్న స్తంభం కూడా మేము ఇంటికి ఆనుకున్న స్తంభం కూడా ఇక్కడ బయటకు వేసి రోడ్డు మీద వేసి పెట్టినాం, వాళ్ళకి ఇబ్బంది లేకుండా.
ఓకేనా? చెప్పండి.
నాకు లే, ఎవరు చేసలేరు, ఏ ప్రభుత్వం చేసలేరు.
గత గత
ఇప్పుడు భర్త సార్ వచ్చి చేసిండు టీడీపీ తరఫున.
టీడీపీ పార్టీ
ఏం సమస్య ఉంది?
ఏం సమస్య ఉన్నా?
అది కరెంటు పోల్ ఒకటే మనకి ఇంటి మీద
కరెంటు పోలకి ఇంటి మీద పడింది కదా, కరెంట్ షాక్ కొడుతుందా? ఇది ఎవరు చేశారు?
భర్త సార్ చేసిండు, ఆయనకి thanks.
గత ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి పోలు స్తంభం ఇంటి మీద పడినందువల్ల ఎవరు పట్టించుకోలేదు. అందువల్ల భరత్ సారు ఇప్పుడు పట్టించుకొని దాన్ని పోలు వేయించినాడు.
జై భరత్ అన్న నాయకత్వం.